శెట్టిబలిజ కార్తీక వన సమారాధనలు సంఘీయుల ఐక్యతకు, సంస్కృతి, ఆచార వ్యవహారాల పరిరక్షణకు తోడ్పడాలని బీసీ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ యనమదల రవి, పెంకే రాజు, అనుసూరి సతీష్ పేర్కొన్నారు. శుక్రవారం సంఘ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. కార్తీక మాసంలో సాంఘిక సమైక్యతను పెంపొందించడానికి, భావి తరాలకు సంస్కృతిని అందించడానికి కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. మంత్రి వాసంశెట్టి సుభాష్, వాసంశెట్టి సత్యం వంటి ప్రముఖులు ఈ కార్యక్రమాలలో పాల్గొంటారని వారు తెలిపారు. ఈ సమావేశంలో గుత్తుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నెల పదహారో తారీఖు ఆదివారం మరి అమలాపురం పట్టణం నందు మరి సత్యం తల్లి తాడి వద్ద మరి వాసంశెట్టి సత్యం గారు, మంత్రివర్యుల వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కార్తీక వన సమారాధనకు మరి మన కాకినాడ జిల్లా నుండి అధిక మొత్తంలో శెట్టిబలిజ సంఘీయులందరూ హాజరై మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. అదేవిధంగా కాకినాడ జిల్లా మొత్తం కూడా మరి గ్రామాల్లోనూ మరి పట్టణాల్లోనూ మరి ఈ అనుసూరి సతీష్ గారు, మరి పెంకే రాజు గారు వీళ్ళందరూ కూడా వెళ్ళి మరి సంఘీయులను చైతన్యపరిచి మరి ఉభయ రాష్ట్రాలు అంటే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల రెండూ కూడా అధిక సంఖ్యలో మరి సంఘీయులందరూ వస్తారు కాబట్టి ఈ కార్యక్రమానికి పెద్దలతో పాటు మన సంఘీయులందరూ కూడా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈ నెల పదహారు ఆదివారం అమలాపురంలో జరగబోయే కార్తీక వన సమారాధన సంఘీయులందరూ కూడా దానికి భోజనాలకి అందరూ విచ్చేసి భారీగా తరలి వచ్చి రోడ్లన్నీ దిగ్బంధం చేసి మన ఐక్య చాటలను కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మనతో పాటు మన కుటుంబాలు, ఇరుగు పొరుగు కుటుంబాలను కూడా తీసుకొచ్చి ఆ ప్రత్యేక ఈ కార్యక్రమాన్ని మన సంఘీయులు అందరూ కూడా చాటి చెప్పి మన ఐక్య చాటాలని కోరుకుంటూ సతీష్ సూర్య.